Friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ బడ్జెట్ సమావేశాల గురించి భారీ సంఖ్యలో ఆ ఫండ్స్ రిలీజ్ చేశారు. మరి బడ్జెట్ సంబంధించి మీ ఒపీనియన్స్ కావచ్చు, రాష్ట్ర ప్రజల యొక్క ఒపీనియన్స్ కావచ్చు, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అంశాలని వాళ్ళ వెల్లెత్తారు. మొత్తానికి అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిస్తూ బడ్జెట్ ను కూడా మనకు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రసంగించారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ తెలుసుకో, ఎందుకంటే రాష్ట్ర రైతుల రైతాంగం అంతా కావచ్చు, ఉద్యోగులు కావచ్చు అండ్ తదితర నిరుద్యోగులు కావచ్చు, అందరిలో ఉన్నటువంటి ఆశ ఈ బడ్జెట్ పైన డిపెండ్ అయి ఉంటుంది కొన్ని సందర్భాల్లో. కాబట్టి కొన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవ్వాలన్నా ఈ బడ్జెట్ గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. సో ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic friends. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఇవాళ రెండు లక్షల ఇరవై వేల ఒక వంద తొంభై ఐదు వేల కోట్ల రూపాయల వాళ్ళ బడ్జెట్ ని ప్రసంగించ అంటే ప్రవేశపెడుతూ తీర్మానం తీసుకున్నారు. అదేవిధంగా ఇలాంటి ఆ స్కీమ్ లో ముఖ్యంగా మనకు దాదాపుగా రెండు లక్షల పైచిలకు బడ్జెట్ అంతా కూడా భారీ సంఖ్యలో ఈసారి పెద్ద మొత్తంలో రెవెన్యూ బడ్జెట్ గా కేటాయించారు. అయితే ఇందులో వ్యవసాయ శాఖకి అత్యధికంగా కేటాయించారు కాబట్టి మొత్తానికి రైతుల విషయంలో కొంచెం బెటర్ then చేసింది కాబట్టి ప్రభుత్వం అని చెప్పొచ్చు. సో అలాంటి విషయంలో ఇక రుణమాఫీ విషయం కావచ్చు, ఇక ఇతరత్ర స్కీమ్స్ విషయంలో కావచ్చు, ప్రభుత్వం కాస్త ఒక స్టెప్ ముందు అడుగే వేస్తుంది. ఇక వరి ధాన్యం విషయానికి వచ్చేసి వరి ధాన్యం కొనుగోలు విషయంలో ఆ సన్న బియ్యం పండించేటువంటి సన్న వడ్లు పండించేటువంటి రైతులకు సుమారుగా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ గా చెల్లిస్తామని చెప్పేసి వాళ్ళకు కూడా అదనపు అంటే బోనస్ ప్రకటించడం వల్ల వాళ్ళకి కొంచెం ఆశ అనేది పెరిగింది. ఇలా ప్రత్యామ్నాయంగా అంటే ప్రతిసారి దొడ్డు బియ్యమే కాకుండా సన్న బియ్యం కూడా పండించినటువంటి రైతులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక మొత్తానికి వ్యవసాయ రంగానికి ఎంత, తర్వాత విద్యా ఉద్యోగ అవకాశాల కింద మిగతా ఇతర పథకాలకు ఆహార రేషన్ కార్డు కావచ్చు, ఇతర భద్రతా పథకాలు ఉంటాయి అండ్ పాలసీ పథకాలు ఉంటాయి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎమర్జెన్సీ ఫండ్స్ ఉంటాయి. సో వాటికి అన్నింటికీ కేటాయించినటువంటి డీటెయిల్స్ కంప్లీట్ గా ఒక్క మాటలో చెప్పాలంటే ఇది బడ్జెట్ కాబట్టి ఆ డీటెయిల్స్ ఏంటో మీరు లైవ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియో కింద లింక్ రూపంలో చూడొచ్చు, లేదంటే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో మొత్తానికి మొత్తం తెలంగాణ బడ్జెట్ అయితే కొంచెం బెటర్ then అనిపించింది. బట్ తర్వాత మీ పర్సనల్ ఒపీనియన్స్ కావచ్చు, రాష్ట్ర ప్రజల యొక్క ఒపీనియన్స్ కావచ్చు, ఈ బడ్జెట్ పైన మీకు వచ్చేటువంటి చిన్న చిన్న ఆ సమూహమైనటువంటి సలహాలు కావచ్చు, సందేశాలు కావచ్చు, ఏమన్నా తెలియజేయండి, ఓకేనా? So thanks for watching. జై హింద్.